బాబాయ్ వీడికి 24 ఏళ్ళు వచ్చాయి, మంచి సంబంధం ఉంటే చూడు. వదిన గారి కూతురండి. అరే కిరణ్, అమ్మాయికి జాబ్ వచ్చిందిరా, మంచి కుర్రాడు ఉంటే చూడు. బాబాయ్ సార్ ఎన్నో సంబంధాలు చూసాం, అబ్బాయిని ఎందుకు కాదంటున్నారో తెలియట్లేదు సార్. నెలకి 70,000 సంపాదిస్తున్నాడు, అర్థం కావట్లేదు. నా వీడియోలు రెగ్యులర్గా చూస్తున్న ఒక అభిమాని ఆవేదన. సార్ మీరు సంబంధాలు చూపెడతారట కదా, మాకు అమ్మాయి ఉంది, 28 ఏళ్ళు, ఇన్నాళ్ళకి సరేనండి సార్, ఏదన్నా మీ ఎరుకలో మంచి సంబంధం ఉంటే చెప్పండి. మీరెవరు అని అడిగితే మళ్ళీ ఆయన చెప్పాడు సార్ మీ గురించి అని ఓ అపరిచితుడి అభ్యర్థన కానీ అభ్యర్థన. రకరకాల మనుషులు ఉంటారండి ప్రపంచంలో. అరే మా అన్నయ్య కూతురుంది, 26 ఏళ్ళు నిండే జాబ్ చేస్తున్నది, చూడటానికి బాగానే ఉంటుంది, డీటెయిల్స్ పంపుతున్నాను, మంచి సంబంధం ఉంటే చూడాలరా నువ్వు. మిత్రుడి స్వతంత్రం. మా అపార్ట్మెంట్లో ఒక ఆమె ఉందండి, రోజు చూస్తూనే ఉంటుంది, ఒక్కసారి కూడాను విష్ చేయలేదు, నేను ఎవరో కూడాను సరిగ్గా తెలియదు. ఉదయం 6:30 ప్రాంతంలో నేను వాకింగ్లో ఉన్నప్పుడు సడన్గా నా దగ్గరకు వచ్చి, అంకుల్ మీరు సంబంధాలు చూస్తుంటారు కదా, మాకు అమ్మాయి ఉంది, వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నది, ఎప్పుడో కానీ బయటికి రాదు, డీటెయిల్స్ ఇస్తాను, ఓ సంబంధం చూస్తారా? ఆంటీ కానీ ఓ నైటీ ఆంటీ అండి. మన సారు అలయన్స్లు అవి చూస్తుంటాడే, ఇక మీ అబ్బాయి పర్టికులర్స్ ఇవ్వు. ప్రొవిజన్ షాప్ దగ్గర ఓ మిత్రుడు కాని మిత్రుడు అతని మిత్రుడితో అంటాడండి ఇలాగా, సార్ మీరు చాలా సంబంధాలు పంపుతున్నారు కానీ ఒక్కటి సెట్ కాదు సార్, నా కొడుకు కోడలేమో ఎప్పుడు బిజీగా ఉంటారు, కొంచెం పర్సనల్గా దృష్టి పెట్టాలి మీరు. ఓ తాతగారండి. ఈ మ్యారేజ్ బ్యూరోలో వెంబడి తిరిగి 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 చెప్పులు అరిగిపోయాయి సార్, డబ్బులు కూడా వదిలాయి, ఏది సెటిల్ కాలేదండి. రిటైర్ అయ్యి 7 ఏళ్ళు అయినా ఓ పెన్షనర్ అండి. ఇలా ఎన్నో ఆవేదనలు, అసంతృప్తులు, నిరాశావాదాలు, అర్థం కాని ఎంక్వైరీలు. వెరసి తల్లిదండ్రులు ఏం ఆలోచిస్తున్నారో ఏమి ఆశిస్తున్నారో అర్థం కాని పరిస్థితి అండి. నాకు నేనే ప్రశ్న వేసుకున్నాను, అసలు లోపం ఎక్కడుందని.
పరుగులో పడి ప్రపంచాన్ని మర్చిపోయారా? సంకుచితత్వంతో సమాజాన్ని ఏమన్నా విస్మరించారా? మనకిప్పుడు అవసరం ఏముందిలే అని అనుకుంటూ ఇంతకాలము నలుగురితో కలవలసినంతగా కలవలేదా? ఇప్పుడు ఇంకా చిన్నపిల్లే కదా, పెళ్లి వయసు వచ్చినప్పుడు చూద్దాంలే అన్న అలసత్వమా? ఇంకొంతమంది ఉంటారండి, సిన్సియారిటీ, పంక్చువాలిటీ, కమిట్మెంట్ అన్న పేరుతో అటు ఉద్యోగాన్ని ఇటు ఇంటికి మాత్రమే పరిమితం అయిపోతూ ఉంటారు. రిటైర్మెంట్ తర్వాత బాధ్యతలు గుర్తుకొస్తాయి, పిల్లలు, పిల్లల పెళ్ళిళ్ళు గుర్తుకొస్తూ ఉంటాయి. కొంతమంది పిల్లలైతే ఇప్పుడు కాదు ఇప్పుడు కాదు అంటూ కాలయాపన చేసి చివరికి సరే చూడండి అని పర్మిషన్ ఇచ్చిన తర్వాత మరి వెతుకులాట మొదలవుతున్నదా? ఎంత సీరియస్గా ఆలోచించానండి నేను ఇప్పుడు ప్రస్తుతం ఉన్న వివాహ భారతాన్ని. అసలు ఈ పరిస్థితి వచ్చినందుకు మనల్ని మనం ఎంతవరకు నిందించుకోవాలి? అసలు లోపం ఎక్కడుంది? జీవితాన్ని ఒక్కసారిగా రివైండ్ చేసుకుంటే మనం నిజంగా నిజాయితీగా సమాజంతో, కుటుంబాలతో మమేకమయ్యామా? చాలా ముఖ్యమైన విషయం అండి ఇది. ఇన్ని ప్రశ్నలకు ఈ పరిస్థితి రావడానికి సమాధానం మటుకు నాకు తెలిసి చాలామందిలో అపరాధ భావనేనండి, అలసత్వమే, భవిష్యత్తు మీద ముందు చూపు లేకపోవటమే, అవగాహన రాహిత్యమే వెరసి ఈ వెతుకులాట. ఇప్పుడు కుటుంబాల మీద, ఆ కుటుంబాల్లోని పిల్లల మీద అవగాహన లేకపోతే ఒకవేళ పెళ్ళైనా అది ఎక్కువ కాలం నిలబడుతుందా చెప్పండి? నిలబడదు కదా. ప్రస్తుతం అదే జరుగుతున్నదండి. ఈ అతుకుల బొంత వ్యవహారంలో అతుకులు ఎంతకాలం ఉంటాయి? పిగిలిపోవా? కొన్ని విషయాలు చెప్తాను, కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి. చీరల షాపుకి వెళ్తే 100 చీరలు పడేయించి ఒక్క చీర కొంటాం. మండీకి వెళితే ముదిరిన బెండకాయలను పక్కన పడేస్తాం. మొబైల్ కొనేటప్పుడు ర్యామ్ చూస్తాం, మెమరీ చూస్తాం, కెమెరా మెగాపిక్సెల్ చూస్తాం, రంగు చూస్తాం, షేపు చూస్తాం, చివరికి వాల్యూ కూడా చూస్తాం. అంతెందుకండి, ఓలా ఊబర్ని మనం ఆప్ట్ చేసుకునేటప్పుడు మన పర్సుని బట్టి, మన అవసరాన్ని బట్టి కన్వీనియన్స్ని సెలెక్ట్ చేసుకుంటాం కదా. జాబుని ఎంచుకో ముందు ప్యాకేజీని చూసుకుంటాం కదా. మరి లైఫ్ పార్ట్నర్ని ఎంచుకోవటంలో, అల్లుణ్ణి కోడల్ని ఎంచుకోవడంలో మరి ఎంత ఘోర వైఫల్యమా చెప్పండి.
నాకేమనిపిస్తున్నదంటే, మనం మంచిని పెంచవలసిన టైంలో మంచిని పంచలేదు కాబట్టి అది పెరగలేదు, మానవత్వాన్ని చాటుకోలేదు కాబట్టి మానవతా విలువలు అర్థం కావట్లేదు, సేవా తత్పరత లేదు కాబట్టి సేవ ఉండలేదండి జీవితంలో. ఎన్ని చెప్పినా కూడాను కొంతమంది కాలం మారిందండి అంటారు. నిజమేనండి, మారింది, మారుతుంది, మీకోసం ఆగుతుందా? అసలు కాలం యొక్క తత్వం మార్పే. చిన్నప్పటి నుంచి ఈ 60 ఏళ్ళు 70 ఏళ్ళు వచ్చిన మనం ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఎన్ని మార్పులకి కాలం లోనుగా లేదండి. మన కోసం నిలబడదు కదా అది. కానీ ఒకటే ఒక సూటి ప్రశ్న మనకు గాంగా మనం వేసుకోవాలి, అదేంటంటే మనం మారామా? మనం మారలేదు కదా. ఉమ్మడి కుటుంబాలు ఉన్న సమాజం చిన్న కుటుంబాలుగా మెల్లమెల్లగా మారుతున్నప్పుడు అప్పుడు ఏదైతే ఉందో అది ఇప్పుడు మిస్ అవుతున్నప్పుడు దాన్ని పట్టుకోకపోతే తప్పెవరు చెప్పండి? మంది కదా. ఆలోచించానండి, సొల్యూషన్ ఏమన్నా చెబుదామా అని చెప్పేసి చాలాసేపు ఆలోచించాను, కానీ దొరకలేదండి. కొన్ని పరిస్థితులకు, కొన్ని ప్రశ్నలకు మన అంతరాత్మే సమాధానం. మనకి మనం ఆలోచించుకోవాలండి, అంతే, అంతకంటే ఏం లేదండి. No solution. ఈ టాపిక్ని ఇంకా ఎక్కువగా ఎక్స్టెండ్ చేయకూడదండి. సొల్యూషన్ కుదరదు అంటూనే సొల్యూషన్ ఇచ్చానేమో, ఆలోచించండి ఒక్కసారి మీరు అందరూ కూడా. ఇంతేనండి వీడియోలో సంగతి. కొంత ఖేదానికి మిమ్మల్ని అందరినీ గురి చేసిన మాట వాస్తవమే. ఒకవేళ కనుక నిజంగా కనుక వాస్తవాన్ని చెప్పి అలా గనక గురి చేసి ఉంటే నేను క్షంతవ్యుడిని. సో ఇదండి వీడియోలోని సంగతి. మీకు నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. బెల్ ఐకాన్ ఉంటుంది నొక్కండి, లైక్ బటన్ ఉంటుంది నొక్కండి. లేదు కిరణ్ గారు, ఉన్న పరిస్థితిని యథాతథంగా కళ్ళకి కట్టినట్టుగా మీరు చూపించారు. కళ్ళు మూసుకొని ఆలోచిస్తూ ఉంటే నిజమే కదా అని ఇప్పుడు అనిపిస్తున్నది. పైకి ఎవరు చెప్పలేదండి, కానీ మీరు మటుకు ఓపెన్గా చెప్పారు, ఆవేదనతో చెప్పారు.
నిజమే. అయినా నాకు కొన్ని డౌట్లు ఉన్నాయి, మీతో మాట్లాడాలి అని కనుక మీరు అనుకున్నారనుకోండి, హాయిగా మాట్లాడండి. నా పేరు maruthi kiran Poruri. Poruri మా ఇంటి పేరండి. నా ఫోన్ నెంబర్ 9491063089. అంతేనండి. నమస్కారం.